ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. మూడు వందల పదిహేడు జీవో బాధితుల దరఖాస్తుల స్వీకరణ. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థల్లోని పాఠశాలలు, కళాశాలల్లో పనిచేస్తూ మూడు వందల పదిహేడు జీవో వల్ల స్థానచలనం అయిన ఉద్యోగుల అభ్యంతరాలపై మంగళవారం దరఖాస్తులు స్వీకరించినట్లు ఆ సంస్థ కార్యదర్శి అలుగు వర్షిణి ఒక ప్రకటనలో తెలిపారు. న్యాయస్థానానికి వెళ్ళిన వంద మంది వైకల్యమున్న, స్పౌస్ కేటగిరీ వితంతువులు తదితర ఉద్యోగులతో పాటు మరో నాలుగు వందల అరవై ఆరు మంది ఉద్యోగుల నుంచి వినతులు స్వీకరించామని, వాటిని పరిశీలించి అంగీకరించడమా లేదా తిరస్కరించడమా అనేది తేల్చి చెబుతామని ఆమె పేర్కొన్నారు. టీచర్ల బదిలీలు, పదోన్నతుల్లో సమస్యలపై పోర్టల్. రాష్ట్రంలో తాజాగా జరిగినటువంటి ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల అనంతరం ఏమైనా ఫిర్యాదులుంటే పరిష్కరించేందుకు త్వరలో ప్రత్యేక పోర్టల్ను అందుబాటులోకి తెస్తామన్నారు. బదిలీలు, పదోన్నతుల్లో సమస్యలతో పాటు అనారోగ్య సంబంధిత ఏ ఇతర కారణాలైనా ఈ పోర్టల్లో నమోదు చేసుకుని పరిష్కరించుకోవచ్చని విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు జరిగే డిఎస్సి ద్వారా నియమితులయ్యే కొత్త టీచర్లు ఆగస్టులోనే వస్తారని చెప్పారు. పరీక్ష అనంతరం ప్రాథమిక కీ విడుదల, అభ్యంతరాల స్వీకరణ, ఫలితాల వెల్లడి ఉంటుందని తెలిపారు.